Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ ఉద్యమంలో భాగమైనటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించి fifty important question and answers మీ ముందుకు తీసుకొచ్చాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎప్పుడు ప్రారంభమైంది? రైట్ ఆప్షన్ వచ్చేసి option C nineteen forty six. Telangana రైతాంగ సాయుధ పోరాటానికి నేతృత్వం వహించిన నాయకుడు ఎవరు? రైట్ ఆప్షన్ వచ్చేసి option D Mallu Swarajyam. Next third question వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆది అనే పదం దేనిని సూచిస్తుంది? రైట్ ఆప్షన్ వచ్చేసి option A Adilabad. Next fourth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో రైతుల ప్రధాన డిమాండ్ ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి భూస్వాముల రద్దు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫిఫ్త్, రైతాంగ సాయుధ పోరాటంలో ప్రధాన భూస్వామి వర్గం ఏది? ఆప్షన్ ఏ దొరలు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సిక్స్త్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రధానంగా పాల్గొన్న ప్రాంతాలు ఏవి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ డి ఖమ్మం మరియు నిజామాబాద్. నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తన్కా సింగ్ అనేది ఎవరు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ రైతుల యొక్క నాయకుడు. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రైతులు ఏ వర్గానికి చెందుతారు? రైట్ ఆప్షన్ ఆప్షన్ సి పేద రైతులు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నైన్త్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రైతుల ధైర్యాన్ని పెంచడానికి ఉపయోగించిన పాట ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి జానపద గీతాలు. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో బూర్గుల రామకృష్ణారావు ఎవరు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి రాజకీయ నాయకుడు. నెక్స్ట్ లెవెల్త్ క్వశ్చన్ వచ్చేసి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రారంభానికి ముఖ్య కారణం ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి నిజాం ప్రభుత్వ నిరంకుశ పాలనగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వాడిన బన్నే అనేది ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి ఆయుధం. Next thirteenth question, nineteen forty ఎయిట్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని అణచడానికి నిజాం ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి సైనిక దళాల పంపిణీ. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భూమి బాలం అనే నినాదం దేనికి సంబంధించింది? రైట్ ఆప్షన్ ఆప్షన్ సి రైతుల హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫిఫ్టీన్త్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కార్మిక ఉద్యమం ఎలా ప్రభావితం చేసింది?
రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ కార్మికులు రైతుల పక్షాన పోరాటం చేశారు. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆరుద్ర పాత్ర ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి వాగ్గేయకారుడు. నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రైతులు నిజాం ప్రభుత్వం నుంచి ఏ విధంగా విముక్తి పొందాలని కోరుకున్నారు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ స్వతంత్రంగా ప్రజాస్వామ్యం స్థాపన కావాలని కోరుకున్నారు. నెక్స్ట్ ఎయిటీన్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భూస్వాముల వ్యతిరేకానికి కారణం ఏది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ రైతుల పోరాటం. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సమయంలో రైతులు ఎటువంటి ప్రజాస్వామిక వ్యవస్థ కోసం పోరాడారు? Right option option C Soviet నమూనా ప్రజాస్వామ్యం. నెక్స్ట్ ట్వంటీ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో రైతుల నినాదం ఇన్క్లాబ్ జిందాబాద్ అనే నినాదం దేనికి సంబంధించింది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ స్వాతంత్రం కోసం. Next question twenty one, Telangana రైతాంగ సాయుధ పోరాటం ఎన్ని సంవత్సరాలు కొనసాగింది? రైట్ ఆప్షన్ వచ్చేసి option C seven years. Next twenty two question, Telangana రైతాంగ సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ ప్రాంతాన్ని ఏ ప్రభుత్వం అధికారంలోకి తీసుకుంది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి భారత ప్రభుత్వం. ఆపరేషన్ పోలో ద్వారా ఈ హైదరాబాద్ ప్రాంతాన్ని అయితే మన భారతదేశంలో కలుపుకోవడం అయితే జరిగింది. Next twenty third question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో భూమిపాదం అనే పదం దేనికి సంబంధించినది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి భూస్వాముల భూముల స్వాధీనానికి సంబంధించింది. Next twenty fourth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ప్రధాన రాజకీయ పార్టీ ఏది? Right option option B communist party. Next twenty fifth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో రజాకార్ల పాత్ర ఏది? రైట్ ఆప్షన్ ఆప్షన్ బి భూస్వాముల సాయుధ బలగాలు. Next twenty sixth question, Telangana రైతాంగ సాయుధ పోరాటం వలన సరిగ్గా ఏ సంవత్సరంలో నిజాం పాలన ముగిసింది? రైట్ ఆప్షన్ వచ్చేసి option C nineteen forty eight. Next twenty seventh question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో సాయుధ దళాల విముక్తి అనేది ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి రైతు ఆత్మరక్షణ దళాలు. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో వేటగాడు పాత్ర ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి భూమి కౌలు తీసుకున్న వాడి వేట. Next twenty ninth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ఉప్పు సత్యాగ్రహం ఎవరి వద్ద నుండి ప్రేరణ పొందింది? Option A Mahatma Gandhi right answer. Next thirty question, Telangana రైతాంగ సాయుధ పోరాటం తర్వాత భూస్వాముల పరిస్థితి ఎలా మారింది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భూములు అనేటివి రైతులకు కేటాయించబడ్డాయి. Next thirty one question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో సైదాపురం పేరు ఎందుకు ప్రసిద్ధి చెందింది? Right option option B Nizam సైన్యానికి ప్రతిఘటించిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. Next thirty two question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో వేతనం లేకుండా పనిచేయడం బేగార్ అనే వ్యవస్థ ఏ ప్రాంతంలో అధికంగా ఉపయోగించబడింది? రైట్ ఆప్షన్ వచ్చేసి option C Karimnagar. Next thirty three question వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఫ్లకింగ్ ఆపరేషన్ అనేది ఎప్పుడు జరిగింది? రైట్ ఆప్షన్ వచ్చేసి option A nineteen forty eight. Next thirty fourth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో రైతులు భూమి కోసం ఏ సూత్రం ద్వారా పోరాడారు? ఆప్షన్ బి రైట్ ఆన్సర్, భూమి రైతుల హక్కు అనే సూత్రం ద్వారా పోరాడడం జరిగింది. Next thirty fifth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో భూమి పారంపర్య హక్కు పట్ల రైతులు ఏ విధంగా స్పందించారు? రైట్ ఆప్షన్ ఏ వ్యతిరేకంగా స్పందించారు. Next thirty sixth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ఓయు అనేది దేనికి సంకేతం? రైట్ ఆప్షన్ ఆప్షన్ బి రైతు విప్లవానికి సంబంధించింది. Next thirty seventh question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో భూస్వాముల కూలీలు ఏ విధంగా ఉపయోగించారు? రైట్ ఆప్షన్ ఆప్షన్ ఏ ఆర్థిక బానిసత్వం. Next thirty eighth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో రైతు సంధి ఏ సందర్భంలో జరిగింది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి కమ్యూనిస్ట్ పార్టీ మధ్యవర్తిత్వంలో. Next thirty ninth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో కార్మిక రైతు సంఘం దేనికి మద్దతు ఇచ్చింది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి రైతుల హక్కులకు మద్దతు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఫార్టీ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మిలిటెంట్ ఉద్యమం అనే పదం దేనికి సంబంధించింది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి సాయుధ పోరాటం. Next forty one question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో భూస్వాములపై వ్యతిరేకత ప్రధానంగా ఏ ఏ సామాజిక వర్గాల నుండి వచ్చింది? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ డి దళితుల ద్వారా రావడం అయితే జరిగింది. Next forty two question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో వే వేములవాడ ప్రాంతం ప్రాముఖ్యత ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి నిజాం పాలనకు వ్యతిరేకంగా ఉద్యమ కేంద్రంగా ఈ వేములవాడను మనం చెప్పుకోవచ్చు. Next forty third question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో రైతుల సంధికి ప్రధానంగా ఎవరు మద్దతిచ్చారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option A communist party. Next question వచ్చేసి ఫార్టీ ఫోర్త్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో స్క్వాడ్స్ అనేవి ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి option D communist party underground బలగాలు. Next question forty five, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ప్రధానంగా ప్రాచుర్యం పొందిన ఆయుధం ఏది? రైట్ ఆప్షన్ ఆప్షన్ ఏ తుపాకీ. Next forty sixth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పట్టాలు వేసిన ఉద్యమం అంటే ఏమిటి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి సాయుధ పోరాటం. నెక్స్ట్ Forty seventh question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో తహసీల్దార్ దాడులు అనేవి ఏ దిశలో సాగాయి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ భూస్వాముల సొమ్ము స్వాధీనం చేసుకునే దిశలో సాగాయి. Next forty eighth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ఆత్మరక్షణ దళాలు రక్షణగా ఎందుకు ఏర్పడ్డాయి? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ ఏ భూస్వాముల యొక్క దాడులను ఎదుర్కోవడానికి ఈ ఆత్మరక్షణ దళాలు ఏర్పడ్డాయి. Next forty ninth question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో ముక్కు అనే భూస్వాములు ప్రధానంగా ఎక్కడ నివసించారు? రైట్ ఆప్షన్ వచ్చేసి option C Karimnagar. Next fifty question, Telangana రైతాంగ సాయుధ పోరాటంలో సాయుధ నేరగాళ్ళు ఎవరు? రైట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ సి సాయుధ రైతు బలగాలు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.